హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నారు VK truck vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు 2025లో ఏ ఎలక్ట్రికల్ ఆటో తీసుకుంటే బాగుంటుందని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ వీడియో నేను చాలా రోజుల నుంచి అయితే చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మనకి ఇప్పుడు నేను ఏదైతే వాడుతున్నానో మహీంద్రా ట్రియో ఆటో, ఇది మైలేజ్ సరిపోక ఇప్పుడు కొత్తగా ఒక ఆటోని అయితే తీసుకున్నాను అనమాట. అది బజాజ్ గోగో అయితే తీసుకున్నాను. ఇక ఆ పనులు చేయించుకుంటూ కొంచెం వీడియోస్ అయితే కొంచెం డిలే అవుతూ వచ్చాయి. ఈరోజు వీడియోలో ఈ 2025లో ఎట్లాంటి వెహికల్ తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు మార్కెట్లో బాగా రన్నింగ్ అవుతున్న వెహికల్స్ ఏమేమి ఉన్నాయి, వాటి గురించి అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని కనుక ఎవరైనా మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్లో ఎట్లాంటి ఎలక్ట్రికల్ వెహికల్ గురించి అట్లా కంప్లైంట్స్ ఏమైనా వచ్చినప్పుడు మనమే ఇంటి దగ్గర ఏ విధంగా చేసుకోవాలి అనే వాటి గురించి అయితే నేను చాలా వీడియోస్ అయితే చేశాను. మనకి మార్కెట్లో ఎక్కువగా నడుస్తుంది మహీంద్రా ఎలక్ట్రికల్ ఆటో ఒకటి, ఇంకా మోంట్రా ఎలక్ట్రికల్ ఆటో ఒకటి, ఇప్పుడు కొత్తగా వస్తున్న బజాజ్ గోగో ఎలక్ట్రిక్ ఆటో ఒకటి. ఈ మూడు ఆటోల్లో ఏది బెస్ట్ ఆటో అనే దాని గురించి అయితే చూద్దాము. ఫస్ట్ ఒక్కొక్క ఆటో రేట్ ఎంత ఉంది, ఎంత మైలేజ్ వస్తుంది అనే దాని గురించి అయితే నేను ఒక్కొక్కటిగా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు నేను చెప్పేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. అప్పుడు మీరు ఏ వెహికల్ తీసుకోవాలి అనే దాని గురించి ఒక అవగాహన అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఒంగోలు అయితే దగ్గర అనమాట. ఇక్కడ ఒంగోలులో వచ్చేసరికి బజాజ్ గోగో ఆటో కనుక చూసుకున్నట్టయితే 4,30,000 రూపాయలు అయితే ఉంది. అదే కనుక మనం మోంట్రా వెహికల్ చూసుకుంటే 3,95,000గా అయితే ఉంది. అదే ట్రియో ప్లస్ కనుక చూసుకున్నాం అనుకోండి, మహీంద్రా కంపెనీ వాళ్ళది 3,50,000 రూపాయల వరకు అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఈ మూడు ఆటోల్లో ఎంత రేంజ్ వస్తుంది అనే దాని గురించి అయితే చూద్దాము. ఇప్పుడు మనకి మహీంద్రా ట్రియో ప్లస్లో వచ్చేసరికి వాళ్ళు 150 కిలోమీటర్ల రేంజ్ అయితే చెప్తున్నారు. కాకపోతే వెహికల్ ఆన్ రోడ్ మీదకి వచ్చేసరికి 130 కిలోమీటర్ల వరకు అయితే మైలేజ్ వస్తుంది. అదే మోంట్రా వెహికల్ కనుక చూసుకుంటే కంపెనీ సర్టిఫైడ్ వచ్చేసరికి 202 కిలోమీటర్లుగా అయితే చెప్తున్నారు. కాకపోతే అది 160 కిలోమీటర్లు ఖచ్చితంగా మైలేజ్ వస్తుంది అనేది చెప్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు వెహికల్స్ ఎవరైతే వాడుతున్నారో మోంట్రా వెహికల్స్ వాళ్ళు 160 కిలోమీటర్లకి మైలేజ్ అయితే తగ్గట్లేదని అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు బజాజ్ కొత్తగా గోగో ఆటో అయితే తీసుకొచ్చింది. దీంట్లో రెండు మోడల్స్ ఉన్నాయి. నేను దీని గురించి ఒక రివ్యూ కూడా అయితే చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే మన ఛానల్లోకి వెళ్ళి కూడా అయితే చూడొచ్చు. కానీ ఇది 250 కిలోమీటర్లుగా అయితే చెప్తున్నారు ఒక వేరియేషను. ఇప్పుడు మనకి సాధారణంగా ఏంటంటే మైలేజ్ ఎక్కువగా వచ్చే ఆటో అయితే కావాలి మనకి. ఎందుకంటే ఎక్కువసేపు తిరగడానికి కానివ్వండి, దూరం వెళ్ళడానికైనా, లోకల్లో తిరిగే వాళ్ళు ఎక్కువగా తిరగడానికైనా మైలేజ్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. కాబట్టి మనం ఏది ప్రిఫర్ చేస్తామంటే మైలేజ్ ఎక్కువగా వచ్చే వెహికల్ అయితే ప్రిఫర్ చేసుకుంటూ ఉంటాము. అయితే బజాజ్ గోగో వచ్చేసరికి 251 కిలోమీటర్ చెప్తుంది. ఎందుకంటే ఇది 12.1 కిలోవాట్ బ్యాటరీని అయితే ఇచ్చారనమాట. మహీంద్రా ట్రియోలో చూసుకుంటే 10.24 కిలోవాట్ ఉంది. కాకపోతే అది బ్యాటరీ తక్కువగా ఉండడం వల్ల 150 కిలోమీటర్లు అని చెప్తున్నారు. అది 130 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇది ఈ రెండింటికంటే ఈ మోంట్రా వెహికల్ వాళ్ళది టెక్నాలజీ అయితే బాగుందన్నమాట. వాళ్ళది 10.7 కిలోవాట్ బ్యాటరీ సంథింగ్ ఏదో ఉంది. అయితే అంటే మహీంద్రా బ్యాటరీ కంటే కొంచెం 15 పాయింట్లు అట్లా తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ మైలేజ్లో పర్ఫార్మెన్స్ అనేది బాగా అయితే ఇస్తుంది అనమాట. మైలేజ్ బాగా వస్తుంది. మహీంద్రా ట్రియో కంటే మోంట్రా మైలేజ్ బాగా వస్తుంది. కాకపోతే లుకింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మోంట్రా వెహికల్, మహీంద్రా ట్రియో లుకింగ్ బాగుంటుంది. ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీ ఒక వెహికల్ కూడా ఉంది. ఇప్పుడు నా దగ్గర ఉన్న ట్రియో వెహికల్ వచ్చేసరికి 130 కిలోమీటర్లు వస్తుంది అనేది చెప్పారు. కాకపోతే 100 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. నేను ఈ వెహికల్ సరిపోక ఇప్పుడు బజాజ్ గోగోని అయితే కొత్తగా తీసుకున్నాను. దీని గురించి నేను పూర్తిగా ఒక నెల వాడిన తర్వాత వెహికల్ ఎలా ఉంది, తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఒకవేళ తీసుకుంటే ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, లేదంటే వెహికల్ ఎట్లా ఉంది, దీని పర్ఫార్మెన్స్, దీని మొత్తం డీటెయిల్స్ అయితే నేను మరలా ఒక వీడియో అయితే చేస్తాను. అయితే కొంచెం ఒక నెల టైం అయితే పట్టిద్ది దీని మొత్తం. అంటే నేను కూడా వెహికల్ చూసుకోవాలి కాబట్టి ఎట్లా ఉంది ఏంటి అనే దాని గురించి మీకు ఖచ్చితంగా రివ్యూ ఇవ్వాలంటే ఒక నెల ఆగిన తర్వాత నేను బజాజ్ గోగో ఈ P70 model ఏదైతే ఉందో దాని గురించి ఒక రివ్యూ అయితే చేసిస్తాను. అయితే బజాజ్ గోగో బయట రివ్యూ ఏంటంటే 250 కిలోమీటర్ల కంపెనీ ఇస్తున్నప్పటికీ 200 కిలోమీటర్లకి అయితే తగ్గట్లేదు మైలేజ్ అని అయితే చెప్తున్నారు. మామూలుగా మనకి 220 కిలోమీటర్ల వరకు మైలేజ్ వస్తుందని అయితే కస్టమర్లు చెప్తున్నారు. అయితే దీంట్లో 12.1 కిలోవాట్ బ్యాటరీని అయితే వాడడం జరిగింది. ఇక ఈ మూడు వెహికల్స్ ఛార్జింగ్ విషయానికి వస్తే ఇది 5 గంటల పైనే పడుతుంది బజాజ్ గోగో. ఇప్పుడు నా దగ్గర ఉన్న మహీంద్రా ట్రియో వచ్చేసరికి 3.5 గంటలు అయితే ఫుల్ అయిపోతుంది. ట్రియో ప్లస్ వచ్చేసరికి 4 గంటలు 4.5 గంటల సమయం అయితే పడుతుంది. మోంట్రా వెహికల్ కూడా అంతే 4 అవర్స్ లేదంటే 4.5 గంటల టైం అయితే పడుతుంది అనమాట ఫుల్ ఛార్జ్ అవ్వడానికి. మహీంద్రా ట్రియోలో వచ్చేసరికి మోడ్స్ కనుక మనం చూసుకున్నట్టయితే ఒకటి బూస్ట్ మోడ్ ఉంటుంది, రెండోది ఎకో మోడ్ ఉంటుంది. ఎకో మోడ్లో 40 కిలోమీటర్ల స్పీడ్తో అయితే వెళ్ళిద్ది. బూస్ట్ మోడ్లో వచ్చేసరికి 55 కిలోమీటర్ల స్పీడ్తో అయితే వెళ్ళిద్ది అనమాట. ఇదే టాప్ స్పీడ్. ఆల్మోస్ట్ ఈ మూడు వెహికల్స్లో కూడా టాప్ స్పీడ్ అయితే అంతవరకే మాత్రమే ఉంటుంది. ఇక బజాజ్ గోగోలో వచ్చేసరికి power mode and eco mode రెండు మోడ్స్ ఉంటాయి. ఇక ఈ బజాజ్ గోగోలో కానివ్వండి, మహీంద్రా ట్రియో ప్లస్లో కానివ్వండి, వెహికల్ అనేది వెనక్కి దొల్లకుండా ఏదైనా అప్ ఎక్కేటప్పుడు, ఫ్లైఓవర్లు ఎక్కేటప్పుడు, ఏదైనా ట్రాఫిక్లో బ్రేక్ కొట్టామనుకోండి, ఆటోమేటిక్గా అయితే వెనక దొల్లకుండా ఆగుతుందన్నమాట. దీన్ని హిల్ అసిస్టెంట్ మోడ్ అని అయితే అంటారు. అది ఆటోమేటిక్గా యాక్టివేట్ అయితే అవుతుంది. మూడు వెహికల్స్ కూడా 55 కిలోమీటర్లు మాత్రమే టాప్ స్పీడు. ఎకో మోడ్లో 40 కిలోమీటర్లు వెళ్తుంది. ఇక మిగతా బూస్ట్ మోడ్లో వచ్చేసరికి 55 కిలోమీటర్లు అయితే వెళ్తుంది అనమాట. ఇక ఛార్జర్ విషయానికి వస్తే మహీంద్రా ట్రియో ప్లస్ వచ్చేసరికి మామూలుగా విడిగా ఛార్జర్ అయితే ఇస్తారు. మోంట్రా వెహికల్ కూడా అంతే, విడిగా ఛార్జర్ అయితే ఇస్తారు. కాకపోతే ఇప్పుడు ఇది ఆన్బోర్డ్ ఛార్జర్ అయితే వస్తుంది గోగో వెహికల్కి. అంటే వెహికల్కి ఛార్జర్ ఉంటుంది, మనకు ఒక కేబుల్ లాంటిది అయితే ఇస్తారు. దాంట్లో ఒక అడాప్టర్ అయితే ఉంటుంది అనమాట. అంటే పవర్ సప్లై ఎక్కువగా ఛార్జర్కి వెళ్ళి ఛార్జర్ పాడవకుండా ఈ కేబుల్లో ఉన్న అడాప్టర్ అయితే కంట్రోల్ చేస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే బజాజ్ గోగోకి ఆ ఛార్జర్ పెద్దగా హెవీగా ఉండదు కాబట్టి మనం వెహికల్లోనే పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రెండు వెహికల్స్కి ఏంటంటే ఛార్జర్ చేతికి ఇవ్వడం వల్ల కొంచెం హెవీగా ఉంటుందన్నమాట ఈ మిండా ఛార్జర్ వచ్చేసరికి. ఈ ఛార్జర్ని క్యారీ చేయడం అనేది కొంచెం ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. బజాజ్కి వచ్చేసరికి ఆన్బోర్డ్ ఛార్జర్ కాబట్టి ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది. ఇంకొకటి, ఈ రెండు వెహికల్స్ కంటే బజాజ్ గోకు వచ్చేసరికి మైలేజ్ అనేది ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా రేటు కూడా ఒక 30-40 వేలు ఎక్కువగానే ఉందన్నమాట. ఇక ఫ్రంట్లో సస్పెన్షన్ విషయానికి వస్తే మహీంద్రాలో ట్రియోలో వచ్చేసరికి సింగిల్ సస్పెన్షన్ అయితే వచ్చింది. ఇక మోంట్రా కానివ్వండి, బజాజ్ కానివ్వండి, ఫ్రంట్లో రెండు డబుల్ సస్పెన్షన్ అయితే ఇస్తాడనమాట. వీటి వారంటీ విషయానికి వస్తే బజాజ్ గోగో వచ్చేసరికి 5 సంవత్సరాల వారంటీ లేదా 1,50,000 కిలోమీటర్ల వారంటీ అయితే ఇస్తున్నారు. అదే కనుక మన మోంట్రా వెహికల్ చూసుకుంటే 3 సంవత్సరాల వారంటీ లేదంటే 1,00,000 కిలోమీటర్ల వారంటీ అయితే ఇస్తున్నారు. అదే మన మహీంద్రా ట్రియో ప్లస్ కనుక చూసుకున్నట్టయితే దానికి కూడా సేమ్ 1,50,000 కిలోమీటర్లు లేదంటే 5 సంవత్సరాల వారంటీ అయితే ఇస్తారు. ఇక బజాజ్ కానివ్వండి లేదంటే మనకి మోంట్రా వెహికల్ ఇవి వచ్చేసరికి మ్యాగ్నెటిక్ మోటార్స్ అనమాట. మహీంద్రా ట్రియో ప్లస్ కనుక చూసుకుంటే పాత పద్ధతిలో వైండింగ్ మోటార్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నేను వెహికల్ తీసుకున్న 3 సంవత్సరాలు అవుతుంది ఈ ట్రియో వెహికల్. ఇప్పటి వరకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు. ఎప్పుడన్నా ఇప్పుడు చిన్న ఫ్యూజులు పోవడం లేదంటే బ్యాక్ సైడ్లో ఉన్న బ్యాటరీ అయితే ఒకసారి చేంజ్ చేశాను ఈ 3 సంవత్సరాల్లో. చిన్నది, అది మనకి బుల్లెట్ వెహికల్స్కి వస్తుంది కదా చిన్న బ్యాటరీ, ఆ బ్యాటరీని అయితే చేంజ్ చేశాను. అది ఒక 1800 ఎంతో ఉంటుంది. అది ఎప్పుడైనా ఒక సంవత్సరంన్నరకి 2 సంవత్సరాలకి అట్లా పోతూ ఉంటుంది. నాకు 2 సంవత్సరాలకు ఒక బ్యాటరీ అయితే పోతే మళ్ళీ కొత్తగా అయితే ఒక బ్యాటరీ అయితే వేసుకున్నాను. అట్లాగా ఈ 3 వెహికల్స్ మార్కెట్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నాయి. ఇక మనం నార్మల్గా ఆటో డ్రైవర్ అంటే ఎక్కువ మైలేజ్ వచ్చే వెహికల్ అయితే చూసుకుంటూ ఉంటాం కాబట్టి బజాజ్ని అయితే చూడాలి మైలేజ్ ఎంతవరకు వస్తుంది ఏంటి అనే దాని గురించి. ఎందుకంటే రేటు కూడా ఎక్కువగా ఉంది కాబట్టి 4,30,000. ఒక్కొక్క ఏరియాని బట్టి రేట్ అయితే మారుతూ ఉంటుంది. ఇప్పుడు వైజాగ్లో 4 లక్షలు అయితే ఉందంట. ఇట్లా గుంటూరు పోయేసరికి 4,20,000 అయితే ఉంది. ఇటు నెల్లూరు పోయేసరికి ఇంకొంచెం 4,40,000 అయితే ఉంది. ఇట్లాగా రేట్లు అనేవి ఏరియాని బట్టి అయితే మారుతూ ఉంటాయి. ఈ ప్రతి వెహికల్ అంతే ఉంటుంది. మీరు కనుక ఎవరైనా కొత్తగా ఎలక్ట్రికల్ ఆటో కనుక తీసుకోవాలి అనుకుంటే మీకు తక్కువ ప్రైస్లో వచ్చేసరికి 3,50,000కి మహీంద్రా ట్రియో ప్లస్ అయితే వచ్చింది. లేదు 4 లక్షలు పెట్టగలుగుతాం అనుకుంటే మోంట్రా వెహికల్ వచ్చింది. మోంట్రా వెహికల్ కూడా పర్ఫార్మెన్స్ అనేది బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకొంచెం మైలేజ్ ఎక్కువ రావాలంటే బజాజ్ గోగోలోకి అయితే వెళ్ళండి. దాంట్లో అయితే 250 కిలోమీటర్లు చెప్తున్నారు, కనీసం 220 కిలోమీటర్లు అయితే వస్తుంది అంటున్నారు. లేదంటే ఒక 200 కిలోమీటర్లు మాత్రం ఖచ్చితంగా అయితే వస్తుందని చెప్తున్నారు. సరే చూద్దాము. ఇప్పుడు మనం కూడా వెహికల్ తీసుకున్నాం కాబట్టి కొత్తగా ఒక నెల తిప్పిన తర్వాత ఆ వెహికల్ ఎలా ఉంది ఏంటి అనే దాని గురించి నేను ఒక వీడియో అయితే చేసి ఖచ్చితంగా అందిస్తాను. ఇంకా మీరు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. Thank you all.